సేమియా పాయసం చేద్దామండి. కొంచెం జీడిపప్పు కూడా తీసి వేయించి పెట్టుకుంటే పోద్దా?
ఏం చేస్తున్నావురా? చిన్న వీడియో కాల్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు.
సేమియాలండి వేయించి.
కొంచెం జీడిపప్పు కూడా వేయించి పెట్టుకున్నాం.
టిఫిన్ చేసావా?
జీడిపప్పు కొంచెం తీసుకుని వేయించి పెట్టుకున్నాం పాయసం.
పోయిందా?
ఇవి కొంచెం ముక్కలు చేయము.
అమ్మా, నీ మనసులో వేసుకోమ్మా.
వేసుకుంటా, ఈ కాసేసి వేసుకుంటా మరి ఒకసారి.
గిజ్జీలు గిజ్జీలు అన్నీ పెడుతుంది కదా.
అవి తీసేద్దాంలే. కందలాడు పడుకుంటే తాగేసుకోవాలా కొంచెం.
ఇదిగో ఈ 2 కిలోలు, అది కిలో తెచ్చాను నేను. ఇంకా మళ్ళీ రేపు వేసిన గుళ్ళు 2 కిలోలు తెచ్చి అక్కడ పెట్టు, ఒక అరమరలో పెట్టు.
ఏంది? ఇప్పుడు కాదు, ఇప్పుడు పెట్టలేను.
సరే, ఆడ పెట్టుకో. ఏం లేదు, రేపు మళ్ళీ తెచ్చుకోవటం ఇదంతా ఎందుకని.
తెచ్చేసావా?
ఎందుకు మరొకసారి తెచ్చేసుకుంటే భయం వెళ్ళిపోతుంది. ఇక 5ంటికల్లా లేచి స్నానం కలిసి పెట్టుకుని స్నానం చేసి ఏదో పెట్టాలి. చిల్లర ఉందా ఒక 20? పొద్దున్నే ఛార్జీకి చిల్లర కావాలి. అయ్యా, ఏందయ్యా కూర? ఇదిగో వీటిని నీ పని చెప్పా.
ఏంది? తెమ్మన్నాడు.
తాగుతా తాగు.
పెట్టారా?
ఇంకా కూలింగ్ వద్దులే. అది తాగేస్తే బాగానే ఉన్నాయి. ఇందాక తాగాను.
బాగుంది. ఏముంది, జాస్మిన్ వేస్తున్నారు. ఈ సగం డైరీ వాళ్ళు కూడా
మేము తాగేది సంగం తగ్గింది.
అన్నీ చేస్తున్నారు. సంగం డైరీ వాళ్ళు ఎన్ని రకాలు. మొన్న ఇక్కడ ట్యాంకర్ పోతా ఉంది, 10,000 లెక్కలు. ట్యాంకరు బాగా ఈ పోతా టూ వీలర్ వాడిని తప్పించిపోయి.
ఇప్పుడు అడుగు, పలచగా కావాలా చిక్కగా కావాలా అడుగమ్మా.
ఏంది?
పలచగా కావాలా చిక్కగా కావాలా అడుగు అడిగి అంటున్నా.
ఏం పలసగా అటు అనుమాకలే, మళ్ళీ నీతో తేడా. పలసగా అంటే పాలు ఎక్కువ పోసుకుని పంచదార వేసి శుభ్రంగా పెట్టు నువ్వు.
మరి అది అడిగేది.
వాళ్ళు ఏందో నిద్ర వచ్చేస్తుంది నాకు.
అందుకే నువ్వు కూడా తాగి పడుకుంది కానీ పెందలాడు.
తిరిగి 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 పోరా.
నాకు అట్టాకొస్తుంది, నాకు కూడా అట్టాకొస్తుంది నిద్ర. పెందలాడు పడుకుని నిద్రపోతే నిద్ర సరిపోద్ది, లేకపోతే నిద్ర రాదు.
వాళ్ళు అందులో చేను కూడా రెండు సార్లు తిరిగి ఏంటో అటో ఇటో తిరిగి.
తోటకు 2 సార్లు కదా ఇవాళ పొద్దునను. అవును
వదిలేసిందిగా ఈ పూట వెళ్ళేది.
అదేలే.
రావటం చూడు, ఆ పండగ కరెక్ట్గా పండగకు వచ్చింది. రావటం కనీసం వీళ్ళు వెళ్ళేటప్పటికి మరుసనాడు 17 అట్ట వచ్చినా బాగుండేది.
అందరు కలిసి అక్కడ దాకా పోయి నువ్వు అటు పోయి వచ్చేవాడు.
16 పోయేవాడు 17 17 పోయి వచ్చేవాడు.
అదే మరి ఏం చేస్తాం, అన్నీ నీకోసమే వస్తున్నాయి.
అదే అందులో నేనేమో ఆడకారు ఎలకారులు ఎలా కోరిక.
కోరిక నీకు అసలు ఉండదు గట్ట.
అదే మా చిన్న కూతురు చెప్పట్లేదు, చిన్న కూతురు చెప్పట్లేదంటే
సరేలే, అవన్నీ ఎందుకు ఇప్పుడు.
వాడు రాడేమో, వాడు ఎగ్గొడతాడులే సీను.
ఎవరు ఇంకొక వచ్చినా ఆశ్చర్యం లేదు, పండక్కి సేదనని. పండక్కి సేదన మాకు ఇంకేం సేదనలే, పండగ రోజు కూడా రావాలనుకుంటే వస్తాడు, ఎగ్గొట్టాలనుకుంటే ఎగ్గొడతాడు, అది ఇష్టం.
అదే వాడెవరు అంతేలే, వాడెవరు అది.
ఆర్గానిక్ బెల్లం అంటే మనం చూపిస్తున్నాడు 130 రూపాయలు అంట.
ఏంది?
అరిసెల బెల్లం అంటే ఆర్గానిక్ అని పురుగు మందులు అవి కొట్టకుండా చెరుక్కి ఆర్గానిక్ మందులు కొట్టి చేస్తే కిలో 130 రూపాయలు అంట.
ఆ, ఉమ్, ఉమ్, ఉహుం,
అక్కడికే వాళ్ళు తయారు చేసే దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నారు రైతులంతా.
ఉహుం.
గుంటూరు జిల్లాలోనే అది జరుగుతుంది.
అదేలే. నీవు రెండు తింటావా?
ఏంది చూద్దాం, ఏం తినేది
అది తాగేసి పడుకోవటం.
అంతే. ఇదో అన్ఈజీగా ఉంది.
అదే మరి అని నీకు తోడు పొద్దున్నే.
తెల్లారుజామునేమో 3ంటికి లెగుతున్నాయి, మళ్ళీ 3:20కి లేచి మళ్ళీ 4:20 పడుకున్నాను.
ఎందుకు అంత పొద్దుకాళ్ళు లేచావు అసలు?
మళ్ళీ ఒక గంట గంటన్నర పడుకున్నాను. అదే దుప్పటి పలుతుంది నాకు, ఆ దుప్పటి బరువు అనిపిస్తుంది.
ఉమ్. ఇది బాగుంటుంది, నీ తలకాయ ఉంది.
ఇదే ఇది బాగానే ఉంటుంది.
ఉతికిచ్చావు కూడా మొన్న ఉతికిచ్చా.
అవును
అది అసలు తీసుకోవడం నాకు ఇష్టం లేదు రాత్రి.
అవును, బరువు అనిపించింది. చలి అయితే లేదేడా, వేసేటప్పటికి చలి అంతగా లేదు.
ఉమ్. నవీనాళ్ళేమో సంక్రాంతి శుభాకాంక్షలు పంపించారు.
ఆహాహా.
మర్చిపోయి సరసమ్మంట, సరసమ్మంట.
ఆ? ఆ.
ఇప్పుడు నా సెల్లో ఉంది. ఏ ఏ ఏంటి? బెల్లం కనుక అలవాటు చేసుకుంటే దీపక్ ఇంకా టేస్ట్.
అసలు చిక్కదనంగా ఎక్కువ పాలు పోసి బాగా చిక్కదనంగా చేసి బెల్లం వేసి కనుక తింటే ఇంకా టాప్ లెవెల్ ఉంటుంది.
అదే అదే.
రేపటి సంగతి ఏందో, రేపు పొద్దున్న సంగతి అబ్బాయి మరి.
ఆ?
రేపు పొద్దున ఏం తింటాడో ఏందో అంటున్నా.
నువ్వేదో ఒకటి నీ పరిస్థితి అలా.
నాది కాదుగా, వాడు తినేదాన్ని బట్టేగా.
ఉప్మా ఉప్మా పెట్టు.
ఉప్మా ఉప్మా తినాలిగా వాడు.
తినమను.
తినమను.
లేకపోతే పూరి కూర చేసి బాగా.
అంత తేలిగ్గా నీ మనోడు.
ఇదిగో పూరి కూర చేసి పూరి చేసి
గమ్మి గమ్మి అవి తర్వాత చూడొచ్చులే. చూడు.
పూరి కూర చేసి బంగాళదుంపలు కూడా ఉండాలి చూడు ఇంట్లో.
ఏమన్నా వెళ్ళాడా?
క్యారెట్ బంగాళదుంపలు.
ఉప్మా కొడితే వాడు తేలిగ్గా తింటాడు.
ఆ?
ఉప్మా అంత తేలిగ్గా తింటాడు వాడు అంటున్నా.
వాడినే చూడు.
లేకపోతే న్యూడిల్స్ ఉన్నాయిగా, న్యూడిల్స్.
అబ్బా మళ్ళీ చూడు. వాడినే చూడు.
ఉంటాయి. వాడు పొద్దున్నే ఏం తింటానంటే అది.
వాడినే చూడు. చెప్పు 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 చెప్పు. ప్యాంటు చూడు.
పునుగులు వేసేయరాదు వాడికి రేపు ఉదయం.
ఎప్పుడు అదేను, వాడు ఏం చేయమంటే అదేను.
పునుగులు పిండి ఉందా?
ఆ?
పునుగులకి
ఆ దోశ పిండి ఉంది, దాంట్లో కొంచెం వరిపిండి కలిపితే వస్తాయి. ఏముంది, గోధుమ పిండి కానీ.
వేసి గోధుమ పిండి కన్నా వరి పిండి మేలు.
మొన్న గోధుమ పిండితే ఇంకా బాగుండే అన్నావుగా.
ఈ బియ్యం తీసి ఈ బియ్యం వండుతున్నావా ఏది వండుతున్నా?
అయ్యాగా ఎప్పుడో తీసిపోసి వండుతున్నాగా, ఆ రోజే పోసాక.
కట్టా తీసావా? పోసావా? పోసావా? అయ్యాను ఇప్పుడు వండేది.
10 సార్లు అడిగిన అదే, ఒకసారి అడిగిన అదే.
రేపు పులిహార చేసి
తినాలిగా, బుజ్జి అయితే తింటది, ఆడు తినాలిగా, వాడు తినాలి కదా, బుజ్జి అయితే తింటది అంటున్నా.
అడుగు. అసలు గాలి ఎంత మంచిదో గాలి తినరాదు.
జీడిపప్పు వేయించి పోయాలి దీంట్లో. జీడిపప్పు వేయించి పోస్తే ఇంకా
నెయ్యి నెయ్యి లేని
నేతిలో వేయిస్తున్నా.
అవి కొద్ది కారం వేసి పెట్టేవాడికి రేపు.
అయ్యి
జీడిపప్పులో కారం వేసి వేయించి నీళ్ళు.
విడిగానా తింటానంటే ఎంచి పెడతాను,
అదే
తింటానంటే ఎందుకు ఎంచను?
ఇక పలావ్ ఏమైనా పెట్టేసావా?
పెట్టేసా. ఒక 4 అరిసెలు, 4 అరిసెలు, ఒక మొక్కజొన్న కండి ముక్క, ఆ పలావు కూర.
సేమియాలో ఈ జీడిపప్పు వేయించి పోస్తే పాయసం అయిపోయినట్టు రెడీ. సుబ్రతమ్మ, మొన్న బెల్లంది అయితే బాగుందంటే ఇవాళేమో మా మనవాడు పంచదార కావాలన్నాడు.
అదే కొంచెం ఎక్కువ చేస్తుంది.
ఆ? అదిగో.
బెల్లంది బాగా చిక్కదనంగా చేసుకుంటామా, పాలు బాగా పోసి.
బెల్లందే టేస్ట్, కానీ వాడికి పంచదారది కావాలంట.
వాడికేం పంచదార.
వాళ్ళు వైట్గా కనిపించాలి.
ఆ?
వాళ్ళు వైట్గా కనిపించాలి.
అదే అదే.
వైట్ పలసగా ఉండాలి.
దెయ్యం ఇష్టమా దేవర ఇష్టమా అని. సేమియా పాయసం రెడీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.